నిత్యపద్య నైవేద్యం మంచి సామెతకు మంచి పద్యం 13. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం: గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి సామెత: అన్నం పెడితే అరిగిపోతుంది, చీర పెడితే చిరిగిపోతుంది, వాత పెడితే కలకాలం ఉంటుంది. అర్ధం: అన్నం పెట్టడం లేదా చీర ఇవ్వటం వంటివి తాత్కాలికమైనవి కాబట్టి వాటి వల్ల కలిగే ప్రయోజనం తాత్కాలికమే. కానీ ఒకరికి వాత పెట్టటం లేదా అతనిని దూషించటం, బెదిరించటం చేస్తే దాని ప్రభావం ఎక్కువ కాలం ఉంటుంది. తేటగీతి పద్యం: అన్నమును పెట్టినట్లైన అరిగిపోవు, చీరనిచ్చినట్లయినచో చిరిగిపోవు, వాత పెట్టినట్లయిన ఆశాంతముండు అనెడు వేళ ఈ సామెతంజనులనుడువు, అనెడు వేళ ఈ సామెతన్ జనులనుడువు.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.